తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే. భారత మాజీ ఉప ప్రధాని "డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్" గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళిలు అర్పించిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఆర్డీఓ, టీడీపీ నేతలు, ఎంఆర్పీఎస్ నాయకులు. దేశ స్వాతంత్య్రం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శనేత "డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్" దేశానికి ఆయన చేసిన సేవలు నిరుపమానం. దళితుల అభ్యున్నతికి "డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్" ఎనలేని కృషి చేశారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరం కృషి చేద్దాం అని అలాగే బాబు జగజ్జీవన్ రామ్ స్తూపం భవన నిర్మాణానికి తాను కృషి చేస్తానని దగుమాటి వెంకట కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్! కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ ఆశయాలను. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్!
మా ఫోన్ అమ్మా,
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ బాబు జగజ్జీవన్ రామ్! కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రామ్ ఆశయాలను.
అంటరానితనానికి రూపుమాపాలి, దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి జాతులందరినీ కూడా ఐక్యత చేయాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తీసుకురావాలనే సంకల్పంతో పోరాడినటువంటి యోధుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. దాదాపు నలభై సంవత్సరాల పాటు చనిపోయేంత వరకు కూడా పేదవాడి కోసం తపించినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మన ఇండియాలో పుట్టడం, మన జాతి గర్వించే విధంగా ఎదగటం, పేదవాళ్ళ కోసం పోరాడటం, పంతొమ్మిది వందల ఆరులో జన్మించి స్వాతంత్ర సమరంలో ఎక్కువ రోజుల పాటు పాల్గొని గాంధీతోనూ దేశ స్వతంత్రం కోసం అం పోరాడినటువంటి వీరోదాత్తుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. పంతొమ్మిది వందల ముప్పైలోనే అంటరానితనానికి పోరాటం చేసి అంటరాని వారి అందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్న తరుణంలో సమానత్వం కావాలని పోరాడిన బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఇండియాలో ఎవరైతే డిప్రెస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రెషర్కి అను ఇబ్బందులు పడుతున్నట్టు ఎవరైతే ఉన్నారో దాని మీద డిప్రెస్ నేషనల్ డిప్రెస్డ్ పర్సన్స్ మీద సంస్థను స్థాపించి దేశ నలుమూలలా తిరిగి అందరినీ సమీకృతం చేసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాడే ఈ దేశంలో అంటరానితనం రూపుమాపడానికి అవకాశం ఉంటుందని పోరాటం చేసినటువంటి వీరుడి యొక్క జన్మదిన సందర్భంగా కావలిలో ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎనభై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల అతని జీవిత కాల చరిత్రలో నలభై సంవత్సరాల పాటు దేశానికి మంత్రిగా, ఉప మంత్రిగా, స్పీకర్గా, ఎనలేని వివిధ రకాల చైర్మన్లుగా పనిచేసి దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు ఏ కోరికతైతే అణగారిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలన్నాడో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బాబు జగ్జీవన్ రామ్ గారు స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఈ రోజున రిజర్వేషన్లు ప్రకటిస్తే ఆ ఫలాలను దేశ నలుమూలలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోబట్టే ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ రోజున అందరూ కూడా సమానత్వానికి నాంది పలికే విధంగా అందరూ సమానమని జీవించే విధంగా ఈరోజు జీవిస్తున్నామంటే ఆ ఇద్దరు యొక్క స్ఫూర్తే ఈరోజు దీనికి ప్రధాన కారణం. అందుకనే దేశంలో మనం పురాణాలలో శివుడు, విష్ణు, బ్రహ్మ అంటారు. అందుకని వారిద్దరు కూడా ముగ్గురు ఇప్పుడు ఈ రోజున ఒకటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఈ నెల ఐదో తేదీ అయితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగు అయితే, చంద్రబాబు నాయుడు గారి జయంతి ఏప్రిల్ ఇరవై ఐదు తేదీ అయితే, త్రిమూర్తులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. అటు అంటే దేశంలోనే దేశంలో సమానత్వానికి పాటుపడే ముగ్గురు మహానుభావులు జన్మించినటువంటి ఏప్రిల్ నెలలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకుని మనందరూ కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని కావలిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు రెండు కాన్సెప్ట్లు చెప్పడం జరిగింది. కావలిలో బాబు జగ్జీవన్ రామ్ గారి స్తూపంతో పాటు భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనాన్ని నిర్మించాలని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే వాటిని కూడా పూర్తి చేసి కావలిలో ఈ రెండు కూడా తలమానికంగా ఉండి లైబ్రరీలు ఏర్పాటు చేసి బాబు జీవన్ జగ్జీవన్ రామ్ గారి భవనంలో వారి జీవిత చరిత్రను ఉండే విధంగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.
Sridhar multi speciality hospital కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. తల్లికి, బిడ్డకు, పెద్దలకు చికిత్స కోసం వేరువేరు హాస్పిటల్ కు పరుగులు పెట్టనవసరం లేకుండా ఇప్పుడు మన శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందరికీ అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ మరియు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. డాక్టర్ కె ఝాన్సీ గారు నొప్పులు లేకుండా సాధారణ కాన్పులు, నెలసరి సమస్యలు, మెనోపాజ్ సమస్యలు మరియు అన్ని రకాల స్త్రీ సమస్యలకు చికిత్స కలదు. లాప్రోస్కోపిక్ ద్వారా సంతానం లేని వారికి, నీటి బుడగల సమస్య ఉన్న వారికి లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్, పిల్లలు లేకుండా ఆపరేషన్లు, గర్భసంచి తొలగించుట, గర్భసంచిలో గడ్డలు మాత్రమే తొలగించుట, అండాశయ సంబంధిత ఆపరేషన్లు, ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి, పేగు తొలగించబడును. హిస్టరోస్కోపీ ద్వారా గర్భసంచిలో కండ పెరుగుట మాత్రమే తొలగించబడును. బిడ్డ పేగు మూసుకుని ఉన్న వారికి క్యాన్సలేషన్ చేయబడును. సంతానం లేని వారికి ఐయుఐ ద్వారా ప్రత్యేక చికిత్స కలదు. డాక్టర్ పి శ్రీధర్ గారు చిన్న మరియు పురిటి పిల్లలకు చికిత్సా నిపుణులు. డాక్టర్ పి శివప్రసాద్ గారు జనరల్ ఫిజిషియన్ మరియు డయాబెటాలజిస్ట్. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ, ల్యాబ్, అత్యాధునికమైన operation theatre, I C U, N I C U, ambulance సౌకర్యం కలదు. General ward, A C, non A C rooms కలవు. క్యాష్లెస్ ఇన్సూరెన్స్ కొరకు సంప్రదించండి. Sridhar multi speciality hospital, Christian Peta main road, third line, Kavali. Cell nine four nine four two four seven one zero eight, zero eight six two six two four zero four two four.